ఏమో కొంచెం స్పీడ్గా ఉన్నారు, ముందు వండేసి శుభ్రంగా తినేస్తా ఉన్నారు. బాగుందా? నీ పేరు?
బి నిహారిక.
మీ డాడీ పేరు?
సోమనాయుడు.
మీ మమ్మీ పేరు?
సుమలత.
Very good. ఏం కూర వండారు మరి?
మిల్లిమికర్.
మిల్లిమిక్కర్ కూర వండితీరా?
సరిపోద్దా? ఇది సరిపోదంటారా మీకు? మొత్తం ఎంతమంది మీరు? One two three four five six seven eight nine ten ten members ఉన్నారా?
Audio Jungle.
Friends, Alluri జిల్లాలోని కోటగుమ్మం విలేజ్లో పిల్లలైతే చిన్న కుండల దగ్గర వండుకొని తింటున్నారు చూడండి. దాని యొక్క విశేషాలేంటో ఈరోజు ఈ వీడియోలో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఏం పేరు నీ పేరు?
అక్షయ.
అక్షిత. ఏం చదువుతున్నావు? థర్డ్ క్లాసా? ఇక్కడ
నీట్గా మాట్లాడా చూడు.
చూడు నువ్వు మరి వంటలు నువ్వు వండుతున్నావా? ఏం కూర వండుతున్నావు?
టమాటా.
టమాటా చారా? ఆహా, నువ్వే నేర్చుకున్నావా? అమ్మని చూసి నేర్చుకున్నావా?
నేనే.
అవునా? ఇది నువ్వేం వండావు?
అన్నం.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్ని కుండి, బుల్లి బుల్లి కుండి అనమాట. అన్నం వండేసారు ఆల్రెడీ. వీళ్ళు ఈ రెండు రోజులు ఇదే స్కూల్ అయిపోయినాక ఇంటికి వచ్చి రోజు ఇలాగే వండి తింటున్నారంట. ఏం పేరు నీ పేరు?
చెప్పు ఏ.
నీ పేరు చెప్పు.
విజయవాడ.
ఓకే, ఇది ఇక్కడైతే ఆల్రెడీ కొంచెం స్పీడ్గా ఉన్నారు, ముందు వండేసి శుభ్రంగా తినేస్తా ఉన్నారు. బాగుందా? నీ పేరు?
బి నిహారిక.
మీ డాడీ పేరు?
సోమనాయుడు.
మీ మమ్మీ పేరు?
సుమలత.
Very good. ఏం కూర వండారు మరి?
మిల్లిమికర్.
మిల్లిమిక్కర్ కూర వండితీరా?
ఫోటో కొడితే కొంచెం తమ్ముళ్ళ కోసం ఆల్రౌండర్ అయినా చేపడుతుంది.
కూర ఇంకొక కూరతో
వదిన జోలా అయినా
అందరు ఇటు చూడండి అమ్మా. ఓకే, ఏ కూర వండుకున్నారు?
మిల్లిమికర్
మిల్ మేకర్స్ కర్రీ వేసుకున్నారా?
టమాటా చారు.
టమాటా సూపు. ఓకే, అందరు ఇటు చూడు, ఇటు చూడు. ఓకే, ఇది రైస్, ఏది రైస్? ఇది సరిపోద్దా?
అన్నం.
ఇది సరిపోదంటారా మీకు? మొత్తం ఎంతమంది మీరు? One two three four five six seven eight nine ten. Ten members ఉన్నారా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చక్కగా కలిసికట్టుగా ఈ విధంగా అయితే వంటలు చేసుకుంటున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, పిల్లలంతా కూడా ఒక చోట చేరుకొని అందరూ కూడా వంట కార్యక్రమాలు చేసుకుంటూ ఆ చిన్న చిన్న బుల్లి బుల్లి కుండల దగ్గర అయితే వండుకొని తింటుంటారనమాట. ఇది మా విలేజ్ అయితే కాదు, మేము పెళ్ళికాడులో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కనబడిన ఒక దృశ్యం అనమాట. అందుకనే వీడియోలో మేము బంధించడం జరిగింది. వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర వంట నేర్చుకుని ఈ విధంగా అయితే పిల్లలు స్వయంగా వాళ్ళే వండుకొని తింటున్నారన్నమాట. ఈ వేసవికాల సమయంలో పిల్లలంతా కూడా చాలా అల్లరి చేస్తూ అలాగే ఇంటిలో చాలా చురుకుగా హుషారుగా ఉంటారన్నమాట. వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.